Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త జక్కుల మమత ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందింది. విషయం తెలుసుకున్న ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, దుద్దెడ బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు చిలుముల రామ్మోహన్ గ్రామ మండల స్థాయి నాయకులతో కలిసి మృతురాలి భర్త అనిల్తో పాటు కుటుంబ సభ్యులను పరామర్శించారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున మంజూరైన రెండు లక్షల ఇన్సూరెన్స్ చెక్కును కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే కార్యకర్తల కుటుంబాలకు శ్రీరామ రక్షగా నిలుస్తున్నాయని చెప్పారు. బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్, తెలంగాణ జాగృతి నాయకులు అనంతుల ప్రశాంత్, రైతు బంధు మాజీ కోఆర్డినేటర్ ర్యాగల దుర్గయ్య పాల్గొన్నారు.
ప్రమాదవశాత్తు జక్కుల మమత దుద్దెడ గ్రామంలో చనిపోవడం వల్ల, పార్టీ సభ్యత్వం కలిగి ఉండడం వల్ల రెండు లక్షల రూపాయలు పార్టీ తరఫున జక్కుల అనిల్ అనిల్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు తొంభై మూడు వేల మంది సభ్యత్వం కలిగి ఉండడం వల్ల ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రమాదవశాత్తులో దాదాపుగా మూడు వందల నలభై మంది యాక్సిడెంట్లు కానీ, చెరువులు కుంటల్లో పడిపోవడం వల్ల కానీ, కరెంట్ షాక్ వల్ల కానీ ఎలాంటి ప్రమాదం జరిగినా కూడా పార్టీ తరఫున దాదాపు మూడు వందల నలభై మందికి ప్రతి కుటుంబాన్ని కూడా రెండు లక్షల రూపాయలకి ఇచ్చి ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి కుటుంబాన్ని కూడా పార్టీ అండగా ఉండాలి, పార్టీకి తోడుగా, పార్టీకి సేవ చేసినప్పుడు వాళ్ళకి ఒక సపోర్ట్గా ఉండాలన్న ఉద్దేశంతోనే కేసీఆర్ గారు మరి యావత్ రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున సభ్యత్వం చేయడం వల్ల ఇవాళ ఈ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడడం జరిగింది. భారతదేశంలో.